ఈరోజు వేరుశెనగ గింజల karam podi, అదే పల్లి కారం అంటారు కదా, ఆ కారం పొడిని నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చూసేద్దాం రండి. ముందుగా ఒక ప్యాన్లోకి వన్ స్పూన్ జీలకర్ర, ఒక పిడికెడు కరివేపాకు, ఐదారు ఎండుమిర్చి, కొద్దిగా ఆయిల్ వేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని సిమ్లోనే బాగా వేయించుకుని ఒక మిక్సీ జార్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి వేరుశెనగ గింజలు వేసి సిమ్లోనే దోరగా వేయించి చిటపటమని సౌండ్ వచ్చేదాకా వేయించుకోవాలి. దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న వేరుశెనగ గింజలు కూడా వేసి పల్స్ మోడ్లోనే బరకగా మిక్సీ పట్టుకోవాలి. నేను వేసిన మిరపకాయలు కొంచెం బ్లాక్గా ఉన్నాయి, అందుకే పొడి కొంచెం కలర్ మారింది. వేడి వేడి అన్నంలోకి ఈ పొడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ అదిరిపోతుంది. నేను ఎప్పుడైనా ఊరికి వెళ్ళినప్పుడు మా ఆయనకి ఈ పొడి చేసి పెడుతూ ఉంటాను. హోటల్స్లో కర్రీస్ చప్పగా ఉంటాయి కాబట్టి ఈ పొడి కలుపుకొని తినేయచ్చు. సబ్స్క్రైబ్.